నెల్లూరు టీడీపీ అభ్యర్థి పొంగూరు నారాయణ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కరపత్రాలు పంపిణీ చేస్తూ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తాను అభివృద్ధి చేశానని, అభివృద్ధికి చోటు ఇవ్వాలని కోరారు. అనేక మంది వస్తుంటారు పోతుంటారని, నారాయణ లోకల్ అని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రజలు స్వచ్ఛందంగా తమకు ఓటేసేందుకు ముందుకు వస్తున్నారని ఆయన ప్రకటించారు.
చేయడం జరిగింది. నిజంగా ఇక్కడ ప్రజల స్పందన అభివృద్ధి, ఎక్కడికి పోయినా చిరునవ్వుతో స్వాగతం చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి చేసిన పనులు ఇంకేం లేదు. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఈ రోడ్లు వేసింది మీరు, ఈ కాలువలు కట్టింది మీరు, ఈ పార్క్ కట్టింది మీరు. ఇలా పనులు చేసినప్పుడు ప్రజలు మనసులో పెట్టుకుంటారు, ఆదరిస్తారనే దానికి ఈ ఉదాహరణకి ఈ యొక్క డివిజన్ నలభై ఎనిమిది డివిజన్ ఒక పార్క్ ఇక్కడ ఉంటే యాక్చువల్గా ఒకప్పుడు నేను వచ్చినప్పుడు ఆ పార్క్లో పందులు దుల్లాయి. ఈ పార్కులు కాదు, ఖాళీ స్థలాలు వదిలేశారు. అట్లాంటి బ్రహ్మాండంగా చేస్తే అసలు ఆ పార్క్లో ఉండేవాళ్ళు వదలకుండా విష్ చేస్తున్నారు. ఆ పార్క్లో ఉండేవాళ్ళు వదలకుండా విష్ చేస్తున్నారు. ఆ పార్క్లో ఆడుకునేవాళ్ళు చిన్నపిల్లలు చక్కగా చిప్స్ పెట్టాము. తర్వాత కంప్లీట్గా బ్రహ్మాండంగా డెవలప్. ఇది ఒక్కటే కాదు, నెల్లూరులో అన్ని పార్కులు డెవలప్ చేస్తాం. ఇంకా కొన్ని మెయింటెనెన్స్ లేదు, గ్రాస్ పోయింది. జనరల్గా పార్క్ అంటే చక్కగా గ్రాస్ ఉండాలి, జిమ్లు ఉండాలి, పిల్లలు ఆడుకోవడానికి. అన్ని పార్కులు ఆల్మోస్ట్ గ్రాస్ అనేది, గ్రాస్ ఎప్పుడు వస్తుందంటే రెగ్యులర్గా నీళ్లు పెడుతూ ఆ గ్రాసును మెయింటైన్ చేస్తుంటే వస్తుంది. ఇవన్నీ చేయాలి. ఇవన్నీ అధికారుల చేత ప్రజాప్రతినిధులు చేయించాలి. ప్రజాప్రతినిధులు చేయించాల్సింది ఏంటంటే అధికారులు చేత చేయించాలి, వాళ్ళకి ఆర్డర్ చేయించాలా. అధికారులని ఏ బిల్డింగ్లు ఎప్పుడు బాగా కొడతామా, ఎవరు లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామా, ఎవరు మనోడు కాదా, వాడి షాపులు లాక్ చేస్తామా, ఇది తప్పితే ప్రజల అవసరాలు చూడటం. రెండు వేల పద్నాలుగు నుంచి ప్రజల అవసరాలు చూసాం కాబట్టి ఈరోజు ఆదరిస్తున్నారు. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగులో నేను ఇప్పుడు ఎవరిని ఓటు అడిగి రాజకీయాల్లోకి మంత్రి కాలా, తెలుగుదేశం చేసిన సేవగాను డైరెక్ట్ అయ్యాను. అయినా నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరుకి సేవ చేయాలనే ఉద్దేశంతో అనేక ప్రాజెక్టులు ఆ రోజు ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో నెల్లూరులో ప్రాజెక్టులు టేకప్ చేసి కొన్ని ప్రాజెక్టులు పూర్తయినాయి, కొన్ని ప్రాజెక్టులు నైంటీ పర్సెంట్లో ఆగిపోయినాయి, కొన్ని ప్రాజెక్టులు నైంటీ ఫైవ్ పర్సెంట్లో పూర్తయినాయి. ఆ మిగిలిన ఐదు పది పర్సెంట్లో పూర్తి చేయలే. నేను పేదలు నిరుపేదలు అందరూ చెప్తున్నాను, రాగానే ఏదైతే నలభై మూడు వేల టిడ్కో ఇళ్ళు కట్టామో అవన్నీ పిలిచి పిలిచిస్తాను. ఒకవేళ చాలకుంటే మరొక నలభై మూడు వేలు కూడా నెల్లూరుకు శాంక్షన్ చేస్తాను. మీ అందరికీ చేస్తాను. నెల్లూరు యాభై నాలుగు డివిజన్లో ప్రతి పేదవాడికి ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ చేసి దోమలు లేని నగరం చేస్తాను. అదేవిధంగా సంగం బ్యారేజ్ నుంచి స్వచ్ఛమైన నీరు తెచ్చి కలుషిత నీరు లేకుండా చేస్తాను. బ్యాలెన్స్ పార్క్ లేదని అవి కంప్లీట్ చేస్తాను. అదేవిధంగా ఏదైతే గోస హాస్పిటల్ పూర్తి కావాలో దాన్ని కంప్లీట్ చేయటం, బారాషహీద్ దర్గా సెకండ్ ఫేజ్ చేయటం, నెక్లెస్ రోడ్ సెకండ్ ఫేజ్ చేయటం, ఇవన్నీ కూడా చేస్తానని ఈరోజు చెప్తున్నా. రెండు వేల పద్నాలుగులో నేను చెప్పలా, నేను చెప్పకుండానే చేశాను బాధ్యతగా. ఈరోజు చెప్తున్నాను కాబట్టి ఈరోజు చెప్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటాను మీ అందరికీ తెలియజేస్తూ, మీ అమూల్యమైన వాటిని ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ చేసి గెలిపించాల్సి thank you.